కాకపోతే ఈ బస్సులు మటుకు ఫ్రీ బస్సుల మూలన ఈ జెంట్స్కి అసలు సీట్లు ఇవ్వట్లేదు, ఏలీ కూడా లేకుండా పోతుంది. దాన్ని ఏదైనా వాళ్ళు సపరేట్ పెడితే బాగానే ఉంటుంది. ఆ పథకం మంచిది కాదని అనట్లా, మంచిదే. కాకపోతే జెంట్స్కి ఇబ్బంది ఉంటుంది. నేను మొన్న ఇక్కడికి వెళ్ళాను అయ్యప్ప స్వామి దగ్గరికి, నుంచొని వెళ్ళాల్సి వచ్చింది. ఏ ఊరైనా కోటప్పకొండకి వెళ్ళి అదే అంతే, కనీసం సీటు కూడా లేదు. అది సపరేట్ అనుకో బాగానే ఉంటుంది.
మరి ఇప్పుడు నిన్న విశాఖ వేదికగా 30వ సిఎస్ఎస్ సదస్సు జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా యువతకి 13 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. ఎలా
స్వామి ఆ స్వామి చాలా ఇది స్వామి, చంద్రబాబు నాయుడు మామూలు మేధావి కాదు. ఈ రోజున హైదరాబాద్ డెవలప్ అయిందంటే ఈ స్వామి వల్లే. ఆ స్వామి ఉండబట్టి ఇదేనే అవుతుంది. ఆయన కోరిక ఏంటంటే ఈ పథకాలు ఇవన్నీ కాదు, రెండే కోరికలు, పోలవరం ఒకటి, అమరావతి ముందు అవి అవ్వాలి. అవి అవుతేనే ఈ స్వామికి వాల్యూ అని. అందుకనే ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసింది. ఆ పనులు అవ్వాలంటే ఆయన ఉండాలని. ఓకే,
ఎలా అనిపిస్తుంది మరి? ఒక పక్క సంక్షేమం, ఒక పక్క డెవలప్మెంట్ ఎలా ఉంది?
మరి కష్టపడుతున్నాడు, ఇచ్చాడు. మరి నువ్వు మాట జారినప్పుడు మరి కట్టుబడి ఉండాలి. ఏం చేస్తాడు, ఉన్నా లేకపోయినా విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక 99 రోజులు పెట్టి ఒక రోజు పెట్టకపోతే మంచోడు కాదంటారు, కానీ 100 రోజులు తిన్నామని మంచోడు అండగా అది
దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి భారీగా పెట్టుబడులు వస్తున్నాయి, గతంలో ఎన్నడూ రాలేదని చెప్పేసి కూడా అంటున్నారు.
చెప్పాను కదా స్వామి.
మరి ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే కనుక అమరావతికి శరవేగంగా పూర్తి చేస్తామంటున్నారు. ఎలా అనిపిస్తుంది అమరావతి వాసులు?
చేస్తాడు స్వామి, చేయపో కుదరదు. ఎందుకంటే ఈ రెండు ఆయనకి పడిదాలి. నెక్స్ట్ వస్తాడా లేదా అనేది తర్వాత విషయం. ఈ మటుకు ఆయన చేసి తీరతాడు. అంత వయసులో కష్టపడుతున్నాడు, 75 ఏళ్ళు వచ్చినా కష్టపడుతున్నాడు అంటే తర్వాత విషయం అది. ఆ దేవుడిచ్చిన ఆరోగ్యం ఇదే.
మరి ఒకవేళ కనుక మనకు అమరావతి పూర్తయితే యువతకు కానీ ప్రజలకు కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంటుంది స్వామి, ఎందుకు బాగోదు? ఒకప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీ నవ్వలేదా? ఎందుకని ఈ రోజు అది ఉండబట్టే కదా అంత పేరు వచ్చింది. ఆ రోజు జైల్లో కూడా ఉండబట్టే కదా అంత పేరు ఇతర దేశాలు కూడా వచ్చింది ఆయన పుణ్యం అంటూ
మరి ప్రతిపక్షాలేమో అది మొత్తం వరద ప్రాంత ఏరియా మరి అలా.
అంటారు స్వామి. ఎవడో అవకాశం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అనుకుండా ఉంటారా? ఎవడి తీరు వాడికే ఉంటుంది. కానీ మనం ఇదని కాదు, చేసేవాళ్ళు మెచ్చుకోవాలి, కానీ ఏదో ఇది అవుతుంది కాదుగా.